PMC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం మిషిగన్ స్టేట్ డెట్రాయిట్ సిటీలో ఉన్నాం. మన మాస్టర్స్ మన ఇండియా నుంచి వచ్చి ఇక్కడ డెట్రాయిట్లో స్థిరపడినటువంటి మన మాస్టర్స్తో ఈరోజు వారి అనుభవాలను మనం తెలుసుకోబోతున్నాం. సార్, ఫస్ట్ ఈ ప్లేస్ గురించి చెప్పండి సార్.
నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులు, మా శ్రీమతి దీపిక రేణిగుంట్ల. స్వస్థలం మాది ఆంధ్రప్రదేశ్ ధర్మవరం, అనంతపురం జిల్లా ధర్మవరం. మా ఆవిడది బెంగళూరు. సో మేము ఇక్కడికి 2012లో వచ్చామండి. 2012 జూన్లో వచ్చాము. ప్రస్తుతం మేము డెట్రాయిట్లో నివాసం ఉంటున్నాము. డెట్రాయిట్ రివర్ వాక్లో ఉంటున్నాము. ఇక్కడ డెట్రాయిట్ రివర్ పక్కలే ఉన్నాము. కొంచెం అటుపక్కకి వెళ్తే రైట్ సైడ్ మీరు చూసారంటే గిన, కెమెరాకి రైట్ సైడ్ చూస్తే మీకు కెనడా కనిపిస్తుంది. కెనడా బార్డర్లో ఉంటున్నామండి.
సార్, ఇప్పుడు మీ పేరెంట్స్ గురించి, మీ బ్యాక్గ్రౌండ్ అండ్ మీ ఫ్యామిలీ గురించి.
మాది చెప్పాను కదండి, స్వస్థలం ధర్మవరం. నాన్నగారు చిన్న బిజినెస్ చేసి రిటైర్ అయ్యారు. ఆయిల్ మిల్లో పనిచేసేవాళ్ళు నాన్నగారు. అమ్మ కూడా హౌస్ వైఫ్. మేము నలుగురము సిబ్లింగ్స్, మన అన్నదమ్ములు నలుగురు, అక్క, చెల్లి, నేను, తమ్ముడు. వాళ్ళు ముగ్గురు ధర్మవరంలోనే ఉన్నారండి. వాళ్ళు పెళ్ళయ్యి అక్కడే ధర్మవరంలోనే ఉన్నారు. నేను ఒక్కనే దేశాలు పట్టుకొని తిరుగుతున్నాను.
హలో, నమస్తే. నా పేరు దీపిక, మాది బెంగళూరు. మా నాన్నగారు వచ్చేసి ఎంవి సుబ్రహ్మణ్య శెట్టి, అమ్మ భరతలక్ష్మి. నాన్న రిటైర్డ్ ఫ్రమ్ హెచ్ఎంటి, అమ్మ హౌస్ వైఫ్. మాది బెంగళూరు. మేము కూడా నలుగురు siblings, 3 sisters and 1 brother.
Sir, మీరు మెడిటేషన్లోకి ఎలా వచ్చారు అండ్ మీ మెడిటేషన్ ఎక్స్పీరియన్సెస్?
అంటే మెడిటేషన్లోకి ఎలా వచ్చాము అంటే చాలాసార్లు, సో దీపిక వాళ్ళ నాన్నగారు మెడిటేషన్లో ఉన్నారండి. ఆ దీపిక మెడిటేషన్ చేస్తుంది గత 10 సంవత్సరాలు, 10-12 సంవత్సరాల నుంచి మెడిటేషన్ చేస్తుంది. నేను చాలాసార్లు ప్రయత్నం చేశాను కానీ నాకు కుదరలేదండి. అంటే ప్రయత్నం అంటే 40 రోజులు, చాలా 40 రోజులు ప్రయత్నం చేశాను. ఎన్ని 40 రోజులు చేశానో నాకే తెలియదు. సో బేసిక్గా ఏంటంటే మనము ఆ మెడిటేషన్ చేసినప్పుడు ఒక రిజల్ట్ రావాలి. రిజల్ట్ రాకపోతే అది దాని మీద సమయం పెట్టడము వృధా అని నా అభిప్రాయం. సో ఒక అంటే ఈ కార్పొరేట్లో ఉండడం వల్ల ప్రతిదానికి మనకి ఏదైనా ఒక ఎఫర్ట్ పెడితే దానికి ఖచ్చితంగా రిజల్ట్ రావాలి అనేది నా యొక్క ఒక భావన, అపోహ అనుకోండి. ఇప్పుడు అపోహ అని అనిపిస్తుంది. ఇప్పటికి కూడా అంటే వేరేదో ఏదైనా కూడా ఖచ్చితంగా రిజల్ట్ ఉంటేనే మనకి మెడిటేషన్ ఏదైనా కానీ ఏదైనా ఒక దాని మీద ఎఫర్ట్ పెట్టామంటే దానికి ఒక రిజల్ట్ రావాలి. ఇప్పుడు 10 సార్లు మనం పెడతాము, ఒకసారి రిజల్ట్ రాదు. ఏదైనా ఒక కార్యక్రమం చేస్తున్నాం, ఏదైనా చదువుతున్నాం. Let's for example మనం ఏదో చదువుతున్నాం, యూపీఎస్సీకి చదువుతున్నాము. రిజల్ట్ మనం ఫస్ట్ టైం రాస్తాము, ప్రయత్నం చేస్తాము, రిజల్ట్ రాలేదు. మళ్ళీ రెండోసారి రాస్తాము, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, చేస్తాం, ఎన్నిసార్లు చేసినా ఇంకా రిజల్ట్ రాకపోతే ఇంకా మనకి ఇది కాదు అనుకుని వదిలేస్తాం. సో ఆ విధంగా నేను చాలా 40 రోజులు ప్రయత్నం చేశాను, ఇక రాలేదు, వదిలేశాను మళ్ళీ. ఆ తర్వాత ఒకరోజు ఇలాగే ఉంటే ఇక్కడ మధు గారు అని అక్కడ జర్మనీ నుంచి వచ్చారు, మధు ఓకే గజ్జాల గారు. ఆడ వచ్చినప్పుడు మా ఇంట్లో చిన్న స్వింగింగ్ బౌల్ మెడిటేషన్ ఏదో పెట్టారు, మ్యూజిక్ బౌల్ మెడిటేషన్ పెట్టారు. కూర్చున్నాను. కూర్చున్న తర్వాత నాకు అప్పుడు కూడా ఏం రాలేదు, అంటే ఇంటికి వచ్చారు కదా, మరి ఇంటికి వచ్చేప్పుడు తప్పకుండా కూర్చోవాలి, కూర్చున్నాము. అప్పుడు నాకేం అనుభవాలంటూ ఏమి రాలేదు. కానీ అదే చెప్పాను ఆవిడకి, చెప్తే మీరు జస్ట్ మీరు ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దండి, కూర్చోండి చాలు అంతే, that's all అని చెప్పారు. అంతే. అది ఆ క్షణంలో ఆవిడ చెప్పింది చాలా సింపుల్గానే చెప్పింది, కానీ ఆ క్షణంలో అది ఆ టైంలో అది నాకు స్ట్రైక్ అయింది అంతే, కూర్చోవాలి అనేది ఒక స్ట్రైక్ అయింది అంతే. ఆ తర్వాత నుంచి కూర్చున్నానండి, కంటిన్యూగా చేస్తున్నాను. ఆ తర్వాత నుంచి ప్రతిరోజు చేస్తున్నాను ఇప్పటి వరకు కూడా. అంటే 2020 ఏప్రిల్లో మార్చిలోనో అనుకుంటాను ఆవిడ వచ్చి చెప్పారు, అప్పటి నుంచి బాగా చేస్తున్నాను. ఉదయం చేస్తానండి, ఉదయం ఖచ్చితంగా ఒక 20 నిమిషాల నుంచి 40 నిమిషాలు, 50 నిమిషాలు, శనివారం ఆదివారం కొంచెం ఇంకొక గంట సేపు, లేకపోతే 90 మినిట్స్, ఒక్కొక్కసారి ఎక్కువ టైం కూడా తీసుకుంటాను. సో అప్పటి నుంచి అంటే అనుభవం అంటూ అంటే దానికి అనలైజ్ చేయడం కూడా తప్పే అని చెప్తారు. ఓకే, ఫిజికల్గా నేను నన్ను నేను మర్చిపోతూ ఉంటాను. అది ఫిజికల్గా మనకి ఎగ్జిస్టెన్స్ అంటూ ఉండదు, మర్చిపోతూ ఉంటాను. అది నాకు ఎక్కువ సార్లు జరిగింది. ప్లస్ రెండవది, మనం ఒక 5 నిమిషాలే అని కూర్చుంటాం కళ్ళు మూసుకొని, 5 నిమిషాలు, అది 5 నిమిషాలు అయిందా, 40 నిమిషాలు అయిందా, 50 నిమిషాలు అయిందా అనేది మనకి తెలిసేలేదు. సో ఒక్కొక్కసారి చాలా డీప్గా కూడా వెళ్ళిపోతూ ఉంటాము. చాలాసార్లు నేను మా ఆఫీస్ అపాయింట్మెంట్లు కూడా మిస్ అయ్యాను ఆ విధంగా జరగడం వల్ల. సో అప్పటి నుంచి నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా అలారం పెట్టుకుంటాను. 20 మినిట్స్ అంటే 20 మినిట్స్ అలారం పెట్టుకొని కూర్చుంటున్నాను. అంటే ఆ ముఖ్యమైన ఆఫీస్ అపాయింట్మెంట్స్ ఉన్నప్పుడు, సో that miss కాకుండా ఉండడానికి. ఎక్స్పీరియన్స్ గురించి చెప్పాలంటే ఏంటి లేదండి, బాగుంటుంది అంతే. ఇప్పుడుండే కార్పొరేట్ ప్రెషర్లో this is helping, మనకు కొంచెం సహాయం చేస్తుంది. అంటే ఒక మనిషి యొక్క దృక్పథం మారింది, దేన్నైనా తీసుకోగలను అనే ఒక ఎంత ఇది వచ్చినా కూడా ఎదుర్కోగలము అనే ఒక నమ్మకం కుదిరింది. ఇది ఒకటే కాదు, నేను దీంతో పాటు ఇంకా కొంచెం వేరే స్పిరిచువల్ సాధన చాలా చేస్తున్నాను. ఆధ్యాత్మిక సాధనలో వేరే భాగాలు వేరే కూడా చేస్తున్నాను. భగవద్గీత నేర్చుకుంటున్నాను. సో భగవద్గీత కూడా అది బాగా సహాయం చేసింది నాకు. మెయిన్ ఏంటంటే దృక్పథం మారుతుందండి, అది నాకు తెలిసిండేది. స్వీయ అనుభవము దృక్పథం మారిందని అనుకుంటూ ఉన్నాను.
మన దీపికా మాస్టర్ మేడం యొక్క అనుభవాన్ని మనం విందాం. మేడం, మీరు ధ్యానం మీకు ఎవరు నేర్పించారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు, అండ్ మీ యొక్క ధ్యాన అనుభవం ఏంటి?
నేను 2010లో మా ప్రేమ్నాథ్ సార్ నేర్పించారు బెంగళూరులో. మేము పిరమిడ్ వ్యాలీకి వెళ్ళాము. మా అమ్మ నాన్నతో పాటు పిరమిడ్ వ్యాలీకి వెళ్ళినప్పుడు ప్రేమ్నాథ్ సార్ కనిపించి అక్కడ దాని తర్వాత క్లాసులు పెట్టించి ప్రేమ్నాథ్ సార్ నేర్పించారు. అప్పటి నుంచి 2010 నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను. బాగా అనిపించేది. అండ్ యాంగ్జైటీ ఇష్యూస్ ఉండేది అప్పట్లో, దాని నుంచి కూడా బయటపడ్డాను.
మీ పేరెంట్స్ గురించి చెప్పండి. మీ పేరెంట్స్ నుంచే కదా మీరు ధ్యానం నేర్చుకున్నారు.
నాన్నగారు చాలా 2004-5 నుంచినే ధ్యానం చేస్తున్నారు మా నాన్నగారు.
మీరు భగవద్గీత టీచ్ చేస్తారు అన్నది తెలిసింది. అది విన్న తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. జస్ట్ సార్, గీతా పరివార్ అనేటువంటి సంస్థ దాదాపు 7 లక్షల మందికి ఇప్పటికీ భగవద్గీతను నేర్పించిందని చెప్పారు. సో గీతా పరివార్ గురించి మీరు మాట్లాడండి సార్.
అండి, గీతా పరివార్ గురించి ఖచ్చితంగా చెప్పాలండి. నేను భగవద్గీత నేర్చుకోవడానికి గీతా పరివార్ యొక్క ప్రోద్బలం ఎంతో ఉంది. గీతా పరివార్ అనేది ఒక ఆన్లైన్ సంస్థ అండి. కంప్లీట్గా అంటే 100కి 100% ఉచితం. ఇది ఆన్లైన్లో నేర్పిస్తారు. మనకు నచ్చిన భాషలో నచ్చిన సమయంలో నేర్చుకోవచ్చు. ఉదయం 4 గంటలకి క్లాసెస్ స్టార్ట్ అవుతాయండి. 4 గంటలకు ప్రతి గంటకి ఉంటుంది క్లాసెస్. అంటే ఉదయం 4కు క్లాసు, 5కు క్లాసు, 6కు క్లాసు, అలాగా ఉదయం 4 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 2 వరకు జరుగుతూనే ఉంటాయి క్లాసెస్. ఓకే, 2 గంటల నుంచి 4 గంటల మధ్యలో మాత్రమే క్లాసెస్ ఉండవు. ఇంక మిగిలిన ప్రతి గంటలోనూ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. ఇవి దగ్గర దగ్గర దాదాపు 14 భాషల్లో నేర్పిస్తున్నారు. మన అన్ని ఇండియన్ భాషలు, భారతీయ భాషలు అన్నింటిలోనూ నేర్చుకోవచ్చు. నాకు తెలుగు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి నేను తెలుగులోనే నేర్చుకున్నాను. ప్రతిరోజు 40 నిమిషంల క్లాసు. దీని గురించి ఇంకొకటి ఖచ్చితంగా చెప్పాలంటే మనకి సమయ పాలన అనేది ఈ క్లాస్లో మనం నేర్చుకోవాలండి. గీతా పరివార్లో 8 గంటలు అంటే 8 గంటలు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. 8:01కి కాదు, 7:59కి కాదు. 8 గంటలు అంటే 8 గంటలు ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. 8:40 ఖచ్చితంగా ముగుస్తుంది. సో ప్రతిరోజు 3 శ్లోకాలు నేర్పిస్తారు. ఉచ్చారణ మనకి తప్పులు లేకుండా ఎలా పాడాలి అనేది నేర్పిస్తారు. ప్రతిరోజు 3 శ్లోకాలు, దాన్ని 4 తరగతులుగా విభజించారు. మొదటి తరగతిలో మొదటి స్థాయిలో 2 అధ్యాయాలు నేర్పిస్తారు, రెండవ స్థాయిలో 4 అధ్యాయాలు, ఆ తర్వాత మూడవ స్థాయిలో 6, ఆ తర్వాత నాలుగో స్థాయిలో 6 అధ్యాయాలు నేర్పిస్తారు. మనిషి మన యొక్క వ్యక్తిగత అభిరుచిని బట్టి మనం ఎంత డీప్గా వెళ్ళాలి అనేది మనం దాన్ని బట్టి నేర్చుకోవచ్చు. నేను మొదట నేర్చుకున్నప్పుడు, మొదటి అధ్యాయం నేర్చుకున్నప్పుడు మొదటి శ్లోకమే ఏ చాప్యక్షరమవ్యక్తనని ఒక పదం వస్తుంది 12వ అధ్యాయంలో మొదటి శ్లోకంలో. అది భక్తి యోగంతో స్టార్ట్ చేస్తారు. అదే నేర్పించినప్పుడు ఏంట్రా అది నేను పలకలేకపోయాను. ఏ చాప్యక్షరమవ్యక్తన్, 8 అక్షరాలు. ఆ 8 అక్షరాలు ఒత్తులు చూసి అసలు ఏంట్రా నేను ఏంది నేర్చుకునేది భగవద్గీత అని. కానీ ఆ గురువులు చాలా ప్రేమగా, ఎంతో అభిమానంతో, ఆప్యాయతతో ప్రతి పదాన్ని విడదీసి నేర్పిస్తారండి. సో అలాగా స్టార్ట్ ఏమి నేర్చుకుంటాము, ఏదో నేర్చుకోగలనా లేదా అని స్టార్ట్ చేసి తర్వాత నాకు మొత్తం భగవద్గీత నేర్చుకోవడానికి 11 నెలలు పట్టిందండి. 11 నెలల్లో మొత్తం భగవద్గీత నేర్చుకున్నాను. చివరి అధ్యాయం అయ్యేసరికి కంఠస్థం కూడా చేశాను. చివరి అధ్యాయం కంఠస్థం చేసి మనకి సర్టిఫికేట్స్ కూడా ఇస్తారు. అంత కంఠస్థం చేస్తే ఒక బంగారు పథకం ఇస్తారు మనకి మొత్తం అన్ని చేస్తే గిన. సో బాగా ఉంటుంది. అంటే పథకం కోసం అని కాదు, కానీ ఆ పథకం అనేది ఒకటి చాలామందికి అది ఒక ప్రేరణగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాను. కానీ ఒకసారి మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకసారి స్టార్ట్ చేస్తే మళ్ళీ ఆగమండి, చక్కగా నేర్చుకుంటాము. అది భగవంతుడు ఇచ్చిన సందేశం. ఆ తర్వాత దాంతో పాటు మన భాష మీద పటుత్వం కూడా వస్తుంది. భగవద్గీత నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగాలు జరిగాయి. అది కాక భగవద్గీతను మనం యోగ శాస్త్రం అని చెప్తాం, యోగ శాస్త్రం. సో అది ప్రాణాయామం జరుగుతుంది. సో శ్వాసకోశ సంబంధిత వ్యాధులు చాలా మటుకు తగ్గిపోతాయండి. చాలా మటుకు చాలామంది మేము క్లాసెస్ అయిపోయిన తర్వాత చాలామందిని అడుగుతూ ఉంటాం, ఏం జరిగింది, ఏంటి, ఎలా ఉంది అని అనుభవాలు అడిగినప్పుడు చాలామంది చెప్పారండి. వాళ్ళకుండే ఈ థైరాయిడ్ సమస్యలు కానీ ఊపిరితిత్తులకు సంబంధించిన చాలా సమస్యలు తగ్గిపోయాయి. ఇలా మనం ధ్యానం నేర్చుకున్నప్పుడు, మనం ధ్యానం చేస్తే మన ఆరోగ్య సమస్యలు ఎలా మెరుగు అవుతాయో, అది ధ్యానం చేసినప్పుడు ఏంటి, మనం చక్కగా ఆక్సిజన్ అన్ని దగ్గర కాన్సన్ట్రేట్గా చేస్తుంటాం. ఇది కూడా అంతే, ప్రాణాయామం చేసినప్పుడు మొత్తం నాడులన్నీ బాగా స్పందించి మనకి చక్కగా రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఆ తర్వాత ఆక్సిజన్ లెవెల్ బాగా ఉండడం వల్ల మన ఆరోగ్య సమస్యలు చాలా మటుకు మెరుగవుతాయి. ఇప్పటికీ ప్రతిరోజు నేను చేస్తానండి. ఎంత సమయాభావం లేకపోయినా, సమయాభావం ఉన్నా కూడా, ఎంత ఆఫీస్ పనులు ఉన్నా కూడా రోజు రాత్రి ఒక క్లాసు తప్పకుండా ఒక క్లాస్ నేను తీసుకుంటానండి. ఒక క్లాస్ తీసుకొని చెప్తున్నాను. గీతా పరివార్కి నేను ఎంతో రుణపడి ఉన్నానండి. మా గురువు గారులకి, తర్వాత గీతా పరివార్కి. మా గురువుగారు అంటే ప్రతిరోజు ఒక గురువు వచ్చి చెప్పిస్తారు, కానీ నాకు నేర్పించిన వారు గాయత్రి గారు, శ్రీమతి గాయత్రి గారు, శ్రీమతి భవానీ గారు, భవానీ దామినేని గారు. వీరికి నేను తప్పకుండా రుణపడి ఉన్నానండి. Yeah, Geetha Parivar is a great organization. I'm very much indebted అండి.
సో ఇప్పుడు భగవద్గీత అన్నది ఒక కృష్ణ భగవానుల వారు అర్జునుడికి ఉపదేశించినటువంటి సందేశం. ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి అది ఎంతగానో ఉపయోగపడుతుంది. అండ్ ఆ ఉచ్చారణ కూడా మనకు ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుందని మీరు తెలియజేశారు. సో కొన్ని శ్లోకాలను ఈ సందర్భంగా చెప్పవలసిందిగా కోరుతున్నాం.
కొన్ని శ్లోకాలు చెప్పడం అంటే కొంచెం ఇబ్బంది, అంటే ఏంటి ఏది చెప్పాలి అనేది కూడా నాకు తెలియదు, బట్ ప్రయత్నం అయితే చేస్తానండి. అంటే భగవద్గీత మనకి మన మనిషికి నిత్య జీవితంలో ఉపయోగపడుతుందండి. మనం ఒక ఫోన్ తీసుకుంటాం, ఫోన్ తీసుకుంటే ఒక మాన్యువల్ ఇస్తారు. ఫస్ట్ మనం తీసుకుని మాన్యువల్ తీసుకుని టక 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 చదివేసి, ఓ ఈ ఫోన్లో ఇది ఉందా, ఇది ఉందా, ఇది ఉందా అని మనం ఆలోచించి ఎక్స్పెరిమెంట్ చేస్తాం. అలాగా భగవద్గీత శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇచ్చిన మాన్యువల్ అండి, జీవిత మాన్యువల్. ఓకే, ఎలాగా how to live in this body and also how to leave the body. Okay, ఎలా బతకాలి, ఎలా శరీరాన్ని వదలాలి. సో ఇవన్నీ కూడా మనకి శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. దాంట్లో ప్రతి ప్రతి శ్లోకంలో మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనని మనము భగవద్గీతతో అనుసంధానం చేసుకోవచ్చండి. భగవద్గీత చదవడం ఒకటే కాదు, చదివితే ఒక లాభం, దాన్ని అర్థం చేసుకుంటే జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే మనకు ఇంకా ఎక్కువ లాభం ఉంటుందండి, ఎక్కువ. సో ఒకసారి మనం చదవడం స్టార్ట్ చేస్తే తప్పకుండా దాని యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఒకసారి అర్థం తెలుసుకుంటే, అర్థం తెలుసుకోవడం అంటే ఏం లేదు, మనకు పత్రిగారు చెప్పినట్లు జ్ఞానం తెలుసుకుంటాం. ఒకసారి జ్ఞాని అయిన తర్వాత ఇక మనము వెనక్కి వెళ్ళిపోం. ఒకసారి మనకు తెలుసుకున్న తర్వాత ఓకే ఇది మంచిది అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ వెనక్కి చెడు చేయం కదండి. సో భగవద్గీత చాలా శ్లోకాలు ఉన్నాయండి, చాలా శ్లోకాలు ఉన్నాయి. ఓకే, నేను కొంచెం రకంగా చెప్పాలంటే నేను కర్మయోగి అనుకోండి. నేను అంటే ఎక్కువ పని చేస్తుంటాను, అంటే సమయం వేస్ట్ చేయకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. ఓకే, దాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. చాలా శ్లోకాలు ఉన్నాయండి నాకు నచ్చినవి అంటే ప్రయత్నాద్యతమానస్తు యోగీ సంశుద్ధ కిల్బిషః అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాంగతిం. ఇక్కడ భగవంతుడు 6వ అధ్యాయంలో చెప్తారు. అంటే ఏంటంటే భగవంతుడు చెప్పేది ఏంటంటే ధ్యానం గురించి చెప్తారు. ఒక ఆధ్యాత్మిక చింతన, మీరు ఏదైనా కానీ సాధించాలి, ప్రయత్నాద్యతమానస్తు, ఏదైనా మనం ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏమీ లేదు అని చెప్తారు. నాకు అది కొంచెం బాగా ఇష్టమైంది. అంటే ఏదైనా కానీ మనం సాధించవచ్చు, ఏదైనా కానీ సాధించవచ్చు. అంటే నాకు చాలా ఇష్టమైన శ్లోకం. తర్వాత మీ అందరికీ తెలిసినదే బ్రహ్మణ్యాధాయ కర్మాణి, బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతేన స పాపేన పద్మపత్రమివాంభస. సో పద్మపత్రమివాంభస పత్రిజీ గారు కూడా చాలాసార్లు చెప్పారు. ఓకే, మనం చేసే ప్రతి పనిని ఒక కర్తవ్యంగా భావించి చేయాలండి. ఏదైనా కానీ పని కర్తవ్యంగా భావించి చేయాలి, దాని మీద ఫలితాలు ఆశించి చేయకూడదు. భగవంతుని మీద భారం వేసి చేయాలి అంతే. చాలా కష్టం అండి, మనం చెప్పడం కాదు కానీ చాలా కష్టం. నేను ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా పాటించడం చాలా కష్టం అండి. కానీ ప్రయత్న లోపం ఉండకూడదు, అది డెఫినెట్గా నేను చేస్తాను. ఏ పని చేసినా కూడా కంప్లీట్గా ఇమ్మర్స్ అయ్యే చేస్తాను. సార్ రిజల్ట్ రాకపోవచ్చు, దాని గురించి మనం మరీ అంత వరి కాల్చిన పని లేదు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే భగవంతుడు మళ్ళీ 7వ అధ్యాయంలో కూడా చెప్తారు, మనం అనుకుంటాం ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది, ఇది వస్తే బాగుంటుంది అని, కానీ భగవంతుడు మనకి ఇంతకంటే కూడా మంచి ప్లాన్ ఏదో రాసి ఉంటాడు. జీవితంలో చాలా వ్యక్తిగతంగా కూడా నేను కొంచెం అనుభవించాను అవన్నీ. మనం అనుకుంటాం ఇది సూపర్ ఉంది, సూపర్ ఉంది, ఇది మనకి దీనికంటే మంచిది రాదు అని మేము ఎన్నోసార్లు అనుకుంటాం. కానీ భగవంతుడు దానికంటే మంచిది ఇంకా ఎన్నో ఇచ్చింటారు. సో ఏదైనా కానీ ప్రయత్నం చేయాలండి, that's all. నాకు చాలా ఫేవరెట్ శ్లోకం అనుకోండి. ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేసి సాధించవచ్చు.
మా కోసం ఇంకొన్ని శ్లోకాలు సార్.
దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాంతరంతి తే. సో భగవద్గీతలో ఒక గొప్పతనం ఉందండి. ఇప్పుడు మా గురువులు కూడా చెప్తుంటారు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని తరాలు జరిగినా కూడా ప్రతిసారి భగవద్గీత పాడినప్పుడల్లా కొత్త అర్థం స్ఫురిస్తుంది అని చెప్తారు. తత్వం పెద్ద గురువులు, మహాగురువులు శ్రీ గోవిందదేవగిరి గారు, ఆయన కూడా చాలాసార్లు చెప్పారు, ప్రతి శ్లోకము ఒక్కొక్క గురువు ఒక్కో విధంగా అర్థం చేసుకుంటారని. నేను ఈ శ్లోకాన్ని ఏ విధంగా అంటే, దైవీ హేష గుణమయి మమ మాయా దురత్యయ. ఓకే, నా యొక్క మాయ అతి చాలా విచిత్రంగా ఉంటుంది, దాన్ని అతిక్రమించడం కష్టం, కానీ నన్ను శరణు చొచ్చిన వారికి అది సులభమే అని. అంటే నేను ఏమనుకుంటానంటే, నేను ఏదో ఒకటి సాధించాలనుకుంటాను, ఇది చేస్తే బాగుంటుందని అనుకుంటాను, కానీ అక్కడికి పోయినప్పుడు అది జరగదు. అది ఒక్కొక్కసారి జరగదు, ఒక్కొక్కసారి చాలాసార్లు జరగదు. అర్రే ఇది అయిపోయిందని మనం నిరుత్సాహపడకూడదండి. భగవంతుడు he has a better plan. నేను ఎప్పుడు అనుకుంటాను, చాలాసార్లు చాలాసార్లు మా జీవితంలో జరిగింది కూడా ఇది. సో జపాన్లో ఉన్నప్పుడు చిన్న హౌస్ అండి, 900 చదరపు అడుగులు, కానీ చాలా బ్యూటిఫుల్, చాలా చిన్నగా ఉండేది కానీ బ్యూటిఫుల్గా ఉండేది. నేను ఎప్పుడూ మా ఆవిడకి చెప్పేవాడిని, మన లైఫ్లో ఇంతకంటే బెటర్ హౌస్ రాదు, so just enjoy this life, enjoy this ఎప్పుడు అని. కానీ ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత, అమెరికా వచ్చిన తర్వాత భగవంతు 3500 చదరపు అడుగుల ఇల్లు ఇచ్చారు. సో అది మనం అనుకుంటాం అంతే, అది దీనికంటే బెస్ట్ కాదు, ఇంక ఇంతకంటే బెటర్ లేదు అని అనుకుంటాం, కానీ భగవంతుని ప్లాన్ వేరే విధంగా ఉంటుంది. So don't get discouraged. ఇప్పుడు జీవితంలో ఏదన్నా జరగకపోతే కనుక భగవంతుడు has given a better plan. So ఈ శ్లోకం నుంచి నేను అది నేర్చుకున్నానండి, అది ఒకటి నేర్చుకున్నాను. తర్వాత ఇంకొకటి మీ అందరికీ తెలిసిండేదే, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శుని చైవ శ్వపాకే చ పండితా సమదర్శినః. అంటే జ్ఞాని అయినవాడు, పండితుడైన వాడు అందరినీ సమదృష్టితో చూస్తారు అని చెప్తారు. ఇక్కడ ఏనుగుని కుక్కని కంపేర్ చేశారు. ఏనుగుని సమానంగా ఒకే విధంగా చూస్తారు, కుక్క కూడా ఒకే విధంగా చూస్తారు అని. అలాగే బాగా విద్యా వినయ సంపన్న, విద్యా వినయము అన్నీ ఉండేవాడిని, అలాగే చండాలని కూడా శునక మాంసం తీసుకునే తినే చండాలని కూడా పండితుడైన వాడు సమదృష్టితో చూస్తారు అని చెప్పి. ఇది మనం అందరము జీవితంలో పాటించవలసిందండి, తప్పకుండా పాటించవలసింది. ఒకరు మనం ఇప్పుడు అంటే నేను పాటిస్తున్నానని కాదు, అంతకుముందు సమదృష్టి అనేది నాకు ఉండేది కాదు. నేను ఇంజనీరు అనే ఒక పెద్ద గర్వం ఉండేది. ఇప్పుడు ఈ శ్లోకం చదివిన తర్వాత ఆ శ్లోకం చదువుతున్నప్పుడు అరే ఏంటి అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎన్ని తప్పులు చేశాంరా అని అనిపిస్తుంది. సో ఇప్పుడు నాకు అందరినీ అంటే మన ఆఫీస్లో కొంతమంది తక్కువ మంది ఉంటారు, తక్కువ చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఒక లెవెల్ తక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, కానీ ప్రతి ఒక్కరూ వారి వారి ఫీల్డ్లో వాళ్ళు స్పెషలిస్ట్, వారి ప్రత్యేకత. సో అందరినీ సమానంగా చూడాలి అని నేను ఆ శ్లోకం నుంచి నేర్చుకున్నానండి. నాకు నచ్చినది ఇంకొకటి ఏంటంటే, ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ఇదేంటంటే జరిగే పనులన్నీ కూడా భగవంతుడు అంటే ప్రకృతి గుణముల వల్లనే జరిగిపోతున్నాయి అని చెప్పి చెప్తారు భగవంతుడు. ఓన్లీ అహంకారి మాత్రమే, అంటే బాగా విమూఢుడు వాడు మాత్రమే నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశానని అనుకుంటూ ఉంటారండి. సో ఇది నా దృష్టిలో బాగా జరిగిందండి. అంటే ఇంతకుముందు ఒక 4-5 సంవత్సరాల కిందట ఏదైనా ఒక పని చేస్తే నా వల్లనే జరిగింది, నా వల్లనే జరిగింది, నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశానని ఒక గర్వం, అహంకారం ఉండేది. సో ఇప్పుడు ఆ శ్లోకం చదివినప్పుడల్లా నాకేదో ఎవరైనా వచ్చి చెంప మీద ఇలాగే కొట్టినట్లు అనిపిస్తుంది. ఏంటి మనం చేసేది ఏంటి, నేను ఒక్కనైనా ఏదైనా పని చేయడం, ఒక పని చేయడానికి ఒక వ్యక్తి వల్ల ఏమి కాదండి, అది ఒక సమూహం వల్లనే అవుతుంది. ఆ తర్వాత ప్రకృతి సహకరిస్తేనే అవుతుంది. సో ఇది తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. సో మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, దీనివల్ల ఏంటంటే మనిషికి అహంకారం ఉంటేనే ఈ విధంగా మాట్లాడతారు. అహంకారం అనేది తీసేయాలి. నేను చేశాను, నేనే చేశాను అని అది మనసులో నుంచి తీసేయాలి. అంటే ఇది కూడా ఎప్పుడు అనుకుంటాను నేను మారాము అని అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు సడన్గా వచ్చేస్తుంది ఆ గుణం వల్ల అట్లాగా వచ్చేస్తూ ఉంటుంది. నా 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 వల్ల జరిగింది, నా వల్ల జరిగింది అని అనుకుంటూ ఉంటాం. కానీ బ్యాక్ ఆఫ్ the మైండ్లో కొంచెం చూస్తే గిన మనం అనేది తప్పు అని, అంటే అందరి వల్లనే జరుగుతుంది ఒక పని అని తెలుసుకోవాలి. సో ఈ శ్లోకం కూడా నాకు జీవితంలో కొంచెం మార్పును తీసుకొని వచ్చిందండి.
Yes sir, thank you very much. See, Michigan స్టేట్లో డెట్రాయిట్ సిటీలో డెట్రాయిట్ రివర్ పక్కన భగవద్గీత ఇంపార్టెన్స్ మనం తెలుసుకుంటున్నాం. See, this is amazing. మనం సరిగ్గా ఇదంతా కూడా డెట్రాయిట్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నదంతా Detroit. Hello Deepika madam. Yeah, మన మాస్టర్ దీపికా మేడం. సో ఇదంతా కూడా డెట్రాయిట్. సరిగ్గా ఈ రైట్ సైడ్ మనకు రివర్ ఉంది, డెట్రాయిట్ రివర్ అంటారు. ఈ రివర్ తర్వాత ఆ ఉన్న దేశమే కెనడా దేశం. సి, ఈ కెనడా దేశం అటువైపున నది, ఇటువైపున ఉన్నటువంటి అమెరికా దేశం మధ్యన మన మాస్టర్ భగవద్గీత గురించి చెప్తున్నారు. ఇంతకంటే భాగ్యం ఏముంటుంది? So this is amazing. Sir వాళ్ళ ఇంటికే రావడం జరిగింది. ఎంత అద్భుతంగా చూసుకుంటున్నారో చెప్పనలవి కాదు.
మా అదృష్టం అండి మీరు చెప్తున్నారు. మీరు దీపిక గారు చెప్పినప్పుడు మాస్టర్ వస్తున్నారంటే we felt happy. So ఎవరు వచ్చినారంటే సి it's ఏంటి మనం ఏం పోగొట్టుకుంటాము? ఏమి పోగొట్టుకోము. జస్ట్ ఒక రోజు వండి పెడతాము, దానికి ఏంటి మనం ఇంకో వ్యక్తి వచ్చారనుకుంటాము, అంతే తప్పించి ఇంకేంటి మనకి దానివల్ల ఎంత అమిత ఆనందం పొందుతున్నాం మేము. సో మాస్టర్ మీరు వచ్చారు, దానికి that's we feel happy, that's all.
Thank you, thank you, thank you very much. ధ్యాన ప్రపంచం మరొక ఎపిసోడ్ ఇది. ఈ ఎపిసోడ్లో ప్రత్యేకత Bhagavad Gita. Thank you, thank you very much.